ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ఆదేశాలతో స్టేట్ యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నగారి ఆశీస్ ఆదేశాల మేరకు రేపు ఈ నెల ఇరవై మూడవ తేదీ యువత పోరు కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమానికి స్టేట్ నుంచి జిల్లా వైస్ ప్రెసిడెంట్ మేరుగు నాగం చంద్ర గారు మాట్లాడతారు. ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై మూడో తారీఖున యువత పోరు అనే నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీనికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో యువతకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నిర్వహించలేదు కాబట్టి ఈ నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఇందులో భాగంగా యువతని, నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు నెలకి ఇస్తానని చెప్పి అది ఇవ్వకపోవటం, అలాగే ప్రతి జనవరిలో మనకి జాబ్ క్యాలెండర్ అని ఒకటి హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా దాన్ని నిర్వహించకుండా మన రాష్ట్రంలో ఏ ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయకుండా ఉన్న ఉద్యోగాలు కూడా తీసేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉండటం వల్ల ఈ కార్యక్రమాన్ని చేపడదాం అనుకున్నాం. అలానే మెగా డిఎస్సి అని ఎలక్షన్ ముందు చాలాసార్లు చాలా రకాలుగా ఇస్తాము, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం మారాక మెగా డిఎస్సి లేదు, దాన్ని ఊసే లేదు. కాబట్టి ఈ నెల ఇరవై మూడో తారీఖున బాపట్లలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి యువత ఏ విధంగా మోసపోయారో, ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్ని కష్టాలు పడుతున్నారో కలెక్టర్ గారికి వివరించుకుని ధర్నా చేపట్టాలనుకున్నాం. కాబట్టి బాపట్ల జిల్లాలో ఉన్న నిరుద్యోగులు, బాపట్ల జిల్లాలోని యువత ఈ కార్యక్రమంలో పాల్గొని విజయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. తరలి రండి యువత పోరుకు, తరలి రావాలి యువత పోరుకు, తరలి రావాలి యువత పోరుకు.